వర్షాకాలంలో డెంగీ, మలేరియా వ్యాధుల నివారణకు అధికారులు అప్రమత్తంగా ఉండాలని సంగారెడ్డి జిల్లా కలెక్టర్ పి ప్రావీణ్య ఆదేశించారు. వసతి గృహాలు, పాఠశాలలు, కాలనీల్లో వర్షపు నీరు నిల్వ లేకుండా రోజు పారిశుధ్య కార్యక్రమాలు చేపట్టాలని సూచించారు. ఆసుపత్రుల్లో వైద్యులు, సిబ్బంది ఎల్లప్పుడూ అందుబాటులో ఉండి మెరుగైన వైద్య సేవలు అందించాలని తెలిపారు. వన మహోత్సవ కార్యక్రమాలను వంద శాతం పూర్తి చేయాలని, నాటిన ప్రతి మొక్కకు జియో ట్యాగ్ ఏర్పాటు చేసి ఆన్లైన్లో నమోదు చేయాలని ఆదేశించారు. కలెక్టరేట్లో కా జిల్లా కాలుష్య నియంత్రణ మండలి, వాసవి మాయిల్లు సంస్థ ఆధ్వర్యంలో మట్టి వినాయక విగ్రహాలను ఉచితంగా పంపిణీ చేశారు. గణేష్ నవరాత్రి సందర్భంగా పర్యావరణ పరిరక్షణ కోసం మట్టి విగ్రహాలను ప్రతిష్ఠించాలని కలెక్టర్ ప్రజలకు పిలుపునిచ్చారు.
With respect to Vasavi స్వచ్ఛంద సంస్థ ఇక్కడ ఆ, మట్టి వినాయకుల్ని డిస్ట్రిబ్యూషన్ కార్యక్రమం అనేది ప్రారంభించడం జరిగింది. వాళ్ళు ఆల్మోస్ట్ ఒక ఫిఫ్టీన్ టెంపుల్స్ ద్వారా ఐదు వేలు ఆ, విగ్రహాలు, మట్టి విగ్రహాలు ఆ, పంపిణీ చేయడం జరుగుతుంది. ఇవి అన్నీ కూడా మనకి ఈకో ఫ్రెండ్లీ గణేష కాబట్టి ఇది మనం ప్రోత్సహించాలి అనేది కూడా అందరినీ.